కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒంపంగి శ్రీ భారతి విద్యా సంస్థల విద్యార్థిని శెట్టి నవ్యశ్రీ 10వ తరగతిలో 600 మార్కులకు గాను 590 మార్కులు సాధించి నియోజకవర్గంలోనే అత్యున్నత స్థానంలో నిలిచి ఒంగోలు ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిందని శ్రీ భారతి విద్యా సంస్థల కరెస్పాండెంట్ సుంకర వీరబాబు మీడియాకు తెలిపారు. శెట్టి నవ్యశ్రీకి పాఠశాల అధ్యాపక బృందంతో పాటు పలువురు గ్రామ పెద్దలు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ సుంకర వీరబాబు మాట్లాడుతూ 2023-24 విద్యా సంవత్సరంలో శ్రీ భారతి అనేక ఘన విజయాలు సాధించిందని తెలిపారు. 10వ తరగతిలో 600 మార్కులకు గాను 590 మార్కులు సాధించడంతో పాటు 100కి 100% ఉత్తీర్ణత సాధించామని మీడియాకు తెలిపారు. జవహర్ నవోదయ విద్యాలయ ఉచిత ప్రవేశానికి 15 మందికి కోచింగ్ ఇవ్వగా 7 సీట్లు కైవసం చేసుకున్నామన్నారు. ఇంటర్మీడియట్ లో అమరాది శ్రావ్య 470 మార్కులకు గాను 459 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచిందని తెలిపారు. అలాగే నేడు 10వ తరగతి విద్యార్థిని శెట్టి నవ్యశ్రీ ఒంగోలు ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిందని తెలిపారు.